హాయ్ అండి, welcome back to my channel Riya Mahi vlogs. ఈరోజు మనం బేబీకి న్యాచురల్ ప్రోటీన్ పౌడర్ అయితే చేయబోతున్నామండి. ఇది పూర్తిగా home made, chemical free, healthy super food అండి. దీనినైతే రాగి జావలో మిక్స్ చేసి పెట్టచ్చండి. ఇది ప్రాసెస్ ఎలానో ఇప్పుడైతే మనం చూద్దామండి. మనకు కావాల్సినవి సన్‌ఫ్లవర్ సీడ్స్, బాదం, అటుకులు, గుమ్మడి గింజలండి. ఇవన్నీ బేబీకి good protein, iron, calcium, omega fatties అందిస్తాయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. గుమ్మడి గింజల్ని వేసుకుంటున్నాను. తక్కువ మంటపై అన్ని సీడ్స్ వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలండి. నేను అన్నీ ఇలానే వేయించేస్తాను. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే సన్‌ఫ్లవర్ సీడ్స్ అయితే వేయించుకుంటున్నాను. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. అప్పుడే మనకు పచ్చివాసన రాకుండా ఉంటుంది. అలానే మనకు ప్రోటీన్ పౌడర్ ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుందండి. ఇదిగోండి వేగిపోయినాయి సన్‌ఫ్లవర్ సీడ్స్. ఇప్పుడైతే బాదం వేయించుకుంటాను. బాదం కూడా రోస్ట్ అవ్వాలండి బాగా. బాదం కూడా అయితే రోస్ట్ అయిపోయినాయండి. అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే అటుకులను అయితే వేయించుకుందామండి. ఇవి అటుకులు కూడా క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలండి. ఇవి కూడా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ అయితే రావాలి. అటుకులు కూడా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడైతే ఇవి నేను అన్నీ తీసుకొని పక్కన పెట్టుకుంటాను, చల్లార్చుకుంటాను. మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ వేయాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. వాటి నుంచి ఆయిల్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు అన్నీ చల్లారిపోయినాయండి. నేనైతే మిక్సీ వేసుకుంటున్నాను. అన్నీ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మన మిక్సీ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక బాక్స్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టక్కర్లేదండి, బయటైనా నిల్వ ఉంటుంది 1 మంత్ దాకా. ఇప్పుడు గిన్నెలోకి వాటర్ అయితే తీసుకున్నాను. రాగి జావలు అయితే మిక్స్ చేసి పెడతానన్నమాట ఈ ప్రోటీన్ పౌడర్ని.
రోజుకు ఒక స్పూన్ రాగి పిండి మాల్ట్లో అయితే ఇస్తాను. బేబీ ఫుడ్తో కలిపిస్తే బేబీకి ఇమ్యూనిటీ బలాన్ని, ఎనర్జీని ఇస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ అయితే మన ప్రోటీన్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేస్తాం కాబట్టి ఉండలుంటే ఉండలు కట్టేస్తుంది. బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. కొద్దిగా బెల్లం అయితే వేసుకుంటున్నాను రుచి కోసం. సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలండి మనం రాగి మాల్ట్ని, లేకపోతే అడుగంటేస్తుందండి. అలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి చూడండి, మనకైతే పిండి దగ్గర పడిందండి రాగి జావకి. ఈ టైంలో బాగా కలపాలి. బుడగలు అయితే వస్తున్నాయి, కలపాలి. మన రాగి జావ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే riya mahi vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.